హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడాను nine months money saving idea అండి. ఈ నైన్ మంత్స్ కూడాను మనము ఒక టెన్ రూపీస్ దాచుకుంటే సరిపోతుంది. టెన్ రూపీస్ దాచుకుంటే మనము ఎంత money సేవ్ చేసుకోవచ్చు అంటే ఇరవై వేల ఏడు వందల యాభై రూపాయల దాకైతే సేవ్ చేసుకోవచ్చు అండి. పది పది రూపాయల చొప్పున దాచుకుంటే మనము డబ్బుల వల్ల మనకి బంధాలు అనేటివి కలుస్తాయి. ఆ డబ్బుల వల్లే బంధాలు కూడా విడిపోతాయండి. నేను ఈ మాట ఎలా ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు మనకి మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడే మనల్ని అందరూ గౌరవిస్తూ ఉంటారు. అదే ఆ డబ్బులు మనము మన అయిన వాళ్ళకే ఎవరికన్నా వడ్డీలకి ఇచ్చామనుకోండి, మనం అడిగినప్పుడు వాళ్ళు ఇవ్వలేకపోయారనుకోండి, మనస్పర్ధలు అనేటివి వస్తూ ఉంటాయి, కంపల్సరీగా రాకుండా ఏముండవు. అందుకని ఆ డబ్బుల వల్లే మనకు మనస్పర్ధలు కూడా వస్తాయి, ఆ డబ్బుల వల్లే మనకు బంధాలు కూడా ఏర్పడతాయండి. కాకపోతే మనం ఆలోచించే విధానము అండ్ మనం వాటిని యూస్ చేసుకునే పద్ధతుల్లో యూస్ చేసుకుంటే తగాదులు అవేం రాకుండా మనము మేనేజ్ చేసుకోవచ్చండి. అంటే తగాదులు రాకుండా ఉండాలంటే ఒకరికి వడ్డీకి ఇచ్చే కన్నా మనం డబ్బులు ఇలా దాచుకొని బ్యాంకుల్లో కానీ అలా ఫిక్స్డ్ డిపాజిట్స్ అలా చేసుకుంటే బెస్ట్ అండి. మనం వడ్డీకి ఇచ్చేది మనకు వడ్డీ వస్తుందని చెప్పి మనం వడ్డీకి ఇస్తాము. అవతల వాళ్ళు కూడాను వాళ్ళకి అవసరమయ్యి వడ్డీకి తీసుకుంటారు. మనం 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 అడిగినప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మనం అది తెలియకుండా మనం అడుగుతూ ఉంటాం కదండి. మనకు అవసరం అయ్యి మనం అడుగుతాము, వాళ్ళ దగ్గర ఉన్నాయో లేవో అది వాళ్ళకే తెలుస్తుంది. మనము అడిగినప్పుడు వాళ్ళు ఇవ్వట్లేదని చెప్పి మనకి కోపం అది వస్తూ ఉంటుంది. వాళ్ళు మన దగ్గర లేనప్పుడు అడిగారే, కావాలని చెప్పి అడిగారు అని చెప్పి వాళ్ళకు కూడా కోపం అనేది వస్తూ ఉంటుంది కదండి. అలా కాకుండా అయిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకుండా మనం ఇలా డబ్బులు అనేటివి దాచుకొని మనము మనకు కావాల్సిన అవసరాలు తీర్చుకోవచ్చు. లేదు మనం ఇలా డబ్బులు దాచుకున్న డబ్బుల్ని అలా ఒకరికి వడ్డీకి ఇచ్చే కన్నా బ్యాంకుల్లో కానీ ఇలా స్కీమ్స్ ఉంటాయి కదా, ఆ స్కీమ్స్లో కానీ కట్టుకోవచ్చు అండి. ఒకరు వడ్డీకి ఇస్తున్నారు డబ్బులు అంటే వాళ్ళ డబ్బులు రెట్టింపు చేసుకోవాలని ఇస్తారు.
అలా రెట్టింపు చేసుకోవటానికే ఇస్తారు కదండి. అలా కాకుండా అయిన వాళ్ళకి వడ్డీకి ఇచ్చే కన్నా.
గోల్డ్ కొనుక్కోవటం బెస్ట్ అండి. డబ్బులు ఉన్న వాళ్ళు గోల్డ్ రేట్ ముందు ముందు పెరుగుతుంది కదా, అదే మనకు వడ్డీ. అండ్ వేరే వాళ్ళ దగ్గర వడ్డీకి తీసుకునే వాళ్ళము అది డబ్బులు ఇలా దాచుకొని మనము ఈ డబ్బులతో మనం కూడా గోల్డ్ కొనుక్కున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు గోల్డ్ బ్యాంకులో పెట్టుకొని మన అవసరాలు తీర్చుకోవచ్చు అండి. ఇక్కడ నేను వడ్డీకి ఇచ్చే వాళ్ళని వడ్డీకి తీసుకునే వాళ్ళిద్దరిని కూడా బ్లేమ్ చేయట్లేదండి. ఒకసారి ఆలోచించండి మీరే. ఎంతో కొంత money ఇలా సేవ్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఒక పెద్ద అమౌంట్ అయితే వస్తుంది. Nine months money saving idea అని చెప్పాను కదండి. అంటే ఏప్రిల్ నెల నుంచి డిసెంబర్ నెల వాటికి నేను చూపించే పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు దాచుకున్నారనుకుంటే ఇరవై వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. లేదు నెల వాటికి ఒక్కొక్క ఒక్కొక్క నెల అయినా దాచుకోవచ్చు. నేను నెలల వారీగా వేసి చూపిస్తాను మీకు, ఇక్కడ బుక్లో అయితే రాసి చూపిస్తున్నాను. ఇంక ఈ తొమ్మిది నెలల్లో కూడాను మనకి ముప్పై రోజుల నెలలేమో నాలుగు నెలలు అయితే ఉంటాయండి. అవి కూడా ఏప్రిల్ నెల, జూన్ నెల, సెప్టెంబర్ నెల, నవంబర్ నెల. ఈ నాలుగు నెలల్లో కూడాను ముప్పై రోజులే ఉంటాయి. తర్వాత ఈ ముప్పై ఒక్క రోజుల నెలలేమో ఐదు నెలలు ఉంటాయండి. తొమ్మిది నెలలు అవి ఏమేంటాయంటే మే నెల, జూలై నెల, ఆగస్ట్ నెల, అక్టోబర్ నెల, డిసెంబర్ నెల. ఈ ఐదు నెలలు కూడా మనకి ముప్పై ఒక్క రోజులు అయితే ఉంటాయి. ఇప్పుడు నేను ముప్పై రోజుల నెలలో ఇలా దాచుకోండి అని చెప్పి రాసి చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు రోజుకి యాభై రూపాయల చొప్పున దాచుకోవాలండి. ఈ ఐదు రోజులు కూడాను రోజుకి యాభై రూపాయల చొప్పున దాచుకుంటే మనము రెండు వందల యాభై రూపాయలు అయితే దాచుకోగలమండి. ఐదైదు రోజులకు డివైడ్ చేసుకోవాలి. ఐదైదు రోజులకు డివైడ్ చేసుకొని ఫస్ట్ ఐదు రోజులు యాభై రూపాయల చొప్పున దాచుకుంటాం కదా, తర్వాత కూడాను ఐదు రోజులు మనము అరవై రూపాయల చొప్పున దాచుకోవాలి. పది రూపాయలు పెంచుకోవాలి. అలా పది పది రూపాయలు పెంచుకుంటూ ఉండాలి. మనం అంతకుముందు ఐదు రోజులు దాచుకున్న డబ్బులకి ఇంకో పది రూపాయలు పెంచుకొని దాచుకోవాలండి. ఫస్ట్ ఐదు రోజులు యాభై రూపాయలు చొప్పున దాచుకుంటే రెండు వందల యాభై రూపాయలు అవుతాయి. తర్వాత ఐదు రోజులు మనము అరవై రూపాయలు చొప్పున దాచుకుంటే మూడు వందల రూపాయలు అవుతాయి. తర్వాత ఐదు రోజులు మనము డెబ్బై రూపాయలు చొప్పున దాచుకుంటే మూడు వందల యాభై రూపాయలు అవుతాయి. తర్వాత ఐదు రోజులు మనం ఆ డెబ్బై రూపాయలకు ఇంకో పది రూపాయలు యాడ్ చేసుకుని ఎనభై రూపాయలు చొప్పున దాచుకుంటే నాలుగు వందల రూపాయలు అయితే అవుతాయండి. తర్వాత ఐదు రోజులు మనము తొంభై రూపాయలు చొప్పున దాచుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు అయితే అవుతాయండి. తర్వాత ఐదు రోజులు మనము వంద రూపాయలు చొప్పున దాచుకుంటే ఐదు రోజులు దాచుకుంటాం కాబట్టి ఐదు వందల రూపాయలు అయితే అవుతాయండి. ఇంక ఇప్పుడు మనము ఒక నెలకు ముప్పై రోజులు ఉన్న నెలలో ఇదే పద్ధతిలో మీరు కూడా డబ్బులు దాచుకున్నారంటే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. ఇదే పద్ధతిలో ఇలా ఐదైదు రోజులకు డివైడ్ చేసుకొని ఐదు రోజులకు కూడాను ఫస్ట్ యాభై రూపాయలు దాచుకుంటే తర్వాత అరవై రూపాయలు, తర్వాత డెబ్బై, తర్వాత ఎనభై, మనము ఒక నెలకి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి ఒక నెలకి. ఇదే పద్ధతిలో మనం నాలుగు నెలలు దాచుకోవాలండి. ఇలానే నాలుగు నెలలు దాచుకోవాలి. అండ్ ఇలానే మనము ఈ ఇంకో ఐదు నెలలు ముప్పై ఒక్క రోజులు ఉన్న నెలలో కూడా ఇలానే దాచుకోవాలి. కాకపోతే ఈ ముప్పై ఒక్క రోజులు ఉన్న నెలలో ఒక రోజు ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి ఆ ఒక్క రోజు మనం ఎంత money దాచుకోవాలనేది కింద కూడా రాసి చూపిస్తున్నానండి. ఇక్కడ కూడా సేమ్ ఇంతే దాచుకోవాలి. ఫస్ట్ ఐదైదు రోజులకు డివైడ్ చేసుకోవాలి. చివరిలో మటుకి మనకి ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఆరు రోజులు అయితే వస్తాయండి. అంతకుముందు నెలలో మనకి ముప్పై రోజుల నెలలో ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు ఐదు రోజులే వస్తాయి కదా, ఇక్కడ ముప్పై ఒక్క రోజులు కాబట్టి ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఆరు రోజులు వస్తాయి. ఇక్కడ ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా పెంచుకుంటాము అంతే. అంటే ఫస్ట్ ఐదు రోజులు యాభై రూపాయలు చొప్పున దాచుకుంటే రెండు వందల యాభై రూపాయలు, తర్వాత ఐదు రోజులు అరవై రూపాయలు చొప్పున దాచుకుంటే మూడు వందల రూపాయలు, తర్వాత ఐదు రోజులు డెబ్బై రూపాయలు చొప్పున దాచుకుంటే మూడు వందల యాభై రూపాయలు, తర్వాత ఐదు రోజులు ఎనభై రూపాయలు చొప్పున దాచుకుంటే నాలుగు వందల రూపాయలు, తర్వాత ఐదు రోజులు తొంభై రూపాయలు చొప్పున దాచుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు, తర్వాత ఆరు రోజులు అంటే ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఆరు రోజులు వంద రూపాయల చొప్పున దాచుకోవాలి. అప్పుడు ఆరు వందల రూపాయలు అయితే అవుతాయండి. ఒక నెలకు ముప్పై ఒక్క రోజుల నెలలో ఇదే పద్ధతిలో మీరు కూడా డబ్బులు దాచుకున్నారు అనుకుంటే మనము రెండు వేల మూడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. ఒక నెలకు రెండు వేల మూడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు ఈ ముప్పై ఒక్క రోజుల నెలలో. నేను ఇందాక ఫస్ట్లోనే మీకు డివైడ్ చేసి చూపించాను కదా, ఈ ముప్పై రోజుల నెలలో నాలుగు నెలలు ఉంటాయి, ముప్పై ఒక్క రోజుల నెలలో ఐదు నెలలు ఉంటాయి. ఇలానే మనము రోజు కూడా దాచుకోవాలండి. ఒక బుక్లో అయితే రాసుకొని మీరు ఇలా రాసుకున్నప్పుడు, అదే డబ్బులు దాచుకున్నప్పుడు టిక్ కొట్టేసేసుకుంటే మనం ఇంకెంత అమౌంట్ వేయాలనేది ఉంటుంది. రోజు యాభై రూపాయలే ఉండాలంటే ఉండవు కదా మన దగ్గర, ఒక్కొక్క రోజు అరవై రూపాయలు, ఒక్కొక్క రోజు యాభై రూపాయలు అలా ఉంటూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మీరు ఈ రోజు యాభై వేస్తే యాభై మీద టిక్ కొట్టుకోండి, అరవై వేస్తే అరవై దగ్గర, ఎనభై వేస్తే ఎనభై, డెబ్బై వేస్తే డెబ్బై, అలా మీరు వేసిన రోజు వేసినట్టుగా టిక్ కొట్టుకున్నారనుకోండి, మీరు ఇంకెంత అమౌంట్ దాచుకోవాలి అనేది మీకు ఒక ఐడియా అయితే ఉంటుంది. ఇవి ఇవి ఒక బాక్స్లో అయితే వేసుకోండి. మనకు ఆడవాళ్ళకి వంటగదిలో బాక్సులు అనేటివి చాలా ఉంటూనే ఉంటాయి కదా, ఆ బాక్సుల్లో ఒక బాక్స్లో అయితే వేసేసేసుకోండి. డబ్బుల్ని తీయకుండా ఇలానే తొమ్మిది నెలల పాటు దాచుకున్నారంటే మనము ఈ తొమ్మిది నెలల పాటు దాచుకుంటే ఇరవై వేల ఏడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకుంటామండి. అంటే నేను ఇందాక చెప్పాను కదా, వడ్డీకి ఇచ్చే వాళ్ళని వడ్డీకి తీసుకునే వాళ్ళిద్దరిని నేను బ్లేమ్ చేయట్లేదండి. అంటే బయట వాళ్ళకి ఇచ్చుకోవచ్చు, ఏమైనా మనస్పర్ధలు వచ్చినా కానీ బయట వాళ్ళే కదా అలా అని చెప్పి వదిలేసేసుకుంటూ ఉంటాము. అదే అయిన వాళ్ళకి ఇచ్చారనుకోండి డబ్బులు, మనస్పర్ధలు వస్తే బంధాలు విడిపోతాయండి. ఒకసారి ఆలోచించండి మీరే, మీ లైఫ్లో ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారో నాకు కామెంట్ చేయండి. అంటే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మనల్ని అందరూ రెస్పెక్ట్ ఇస్తారు, బాగా గౌరవంగా ఉంటారు. అదే డబ్బులు మనం ఎవరికైనా వడ్డీకి ఇచ్చామనుకోండి, వాళ్ళని తిప్పి మనం డబ్బులు అడిగామనుకోండి, అక్కడ మనస్పర్ధలు అనేటివి వస్తూ ఉంటాయి. ఇది అందరిలో సహజం అండి, వస్తూనే ఉంటాయి, ఎవరికో ఒకరికి ఇద్దరికి రాకుండా ఉంటాయి. మీలో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా నాకు ఒకసారి కామెంట్ చేయండి. డబ్బులు వస్తాయి అంటే వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకి అవసరమైనప్పుడు మనం ఇచ్చాం కదా, మనకు అవసరమైనప్పుడు మనం అడిగినప్పుడు మన డబ్బులు వాళ్ళు ఇవ్వలేదని చెప్పేసి కొంచెం ఉంటుంది కదండి ఎవరికైనా కానీ. అంటే ఇలా ఒకరి దగ్గర వడ్డీలకు తీసుకొని లేదంటే ఒకరికి వడ్డీకి ఇచ్చి మనము బంధువుల్ని విడిపోయే కన్నా మనం ఇలా చక్కగా డబ్బులు దాచుకొని వాటితో గోల్డ్ కొనుక్కొని ఆ గోల్డ్ని బ్యాంకుల్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు అవసరాలు తీర్చుకుంటాం బెస్ట్ అండి. కొంతమంది అనుకుంటారు విడిపోతామే బెస్ట్ అని చెప్పేసి, కానీ వాళ్ళకు కూడా ఎక్కడో ఒక చోట లోపల మన బంధువులతో మనం పలుక్కోవట్లేదు, ఇప్పుడు మాట్లాడుకోవట్లేదు అనేది ఉంటుందండి కంపల్సరీగా. అలా కాకుండా ఇలా మనం చక్కగా డబ్బులు దాచుకొని మన అవసరాలు మనం తీర్చుకోవచ్చండి. ఇంకా ఈ వీడియోలో అయితే నేను ఇప్పుడు ముప్పై రోజుల నెలలో మనము రెండు వేల రెండు వందల యాభై రూపాయలు దాచుకున్నాం కదా ఒక నెలకి. అలా మనము నాలుగు నెలల పాటు దాచుకున్నాం అనుకోండి, ఈ నాలుగు నెలల పాటు ఇలానే దాచుకున్నాం అనుకోండి, మనము తొమ్మిది వేల రూపాయల దాకైతే సేవ్ చేసుకోవచ్చు. ఇలానే మనం ముప్పై ఒక్క రోజుల నెలలో మనము ఒక నెలకి రెండు వేల మూడు వందల యాభై రూపాయలు దాచుకున్నాం కదా. ఈ రెండు వేల మూడు వందల యాభై రూపాయలు ఐదు సార్లు దాచుకోవాలి, అంటే ఐదు నెలలు దాచుకుంటాం కాబట్టి రెండు వేల మూడు వందల యాభై ఇంటూ ఐదు పదకొండు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాం ఈ ఐదు నెలలు కూడాను. అంటే ముప్పై రోజుల నెలలో మనము తొమ్మిది వేల రూపాయలు సేవ్ చేసుకుంటాము, ముప్పై ఒక్క రోజుల నెలలో మనము పదకొండు వేల ఏడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకుంటాం. మొత్తం కలిపి మనకి ఐదు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, మొత్తం తొమ్మిది నెలలు కడదండి. ఈ తొమ్మిది నెలల్లో కూడా మనము ఈ నాలుగు నెలలు ఉన్న ముప్పై రోజులు ఉన్న నెలలో ఏమో మనము తొమ్మిది తొమ్మిది వేల రూపాయలు సేవ్ చేసుకుంటాము. ప్లస్ మనము ముప్పై ఒక్క రోజులు ఉన్న ఐదు నెలల్లో ఏమో పదకొండు వేల ఏడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకుంటాము. మొత్తం కలిపి ఇరవై వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి చక్కగా.
మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా ఆలోచిస్తూ ఇలా డబ్బులు దాచుకుంటూ ఉంటే మనకంటూ కొంత డబ్బులు అనేటివి ఉంటాయండి. ఈ డబ్బుల్ని మనం రెట్టింపు చేసుకొని మనకు అవసరమైనప్పుడు ఒకరిని అడగకుండా ఈ డబ్బుల్నే మనము తీసుకొని యూస్ చేసుకోవచ్చండి. అంటే రెట్టింపు చేసుకోవటం అంటే స్కీమ్స్ అండి. ఈ పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ కానీ బ్యాంకిస్లో స్కీమ్స్ కానీ స్కీమ్స్ కట్టుకున్నాం అనుకోండి, చక్కగా మన డబ్బులు రెడీ అండి.
రెట్టింపు అవుతుంది.
నేను మీ అందరికీ చెప్పేది ఒకటేనండి, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర అంటే చుట్టాల దగ్గర బంధువుల దగ్గర మనం ఒకరికి వడ్డీకి ఇవ్వటం కానీ మనం ఒకరి దగ్గర వడ్డీకి కానీ తీసుకోకుండా ఉంటేనే మంచిదండి. అలా తీసుకున్న దగ్గర నుంచి మనస్పర్ధలు అనేటివి వస్తూ ఉంటాయి.
అంటే బంధువుల దగ్గర తీసుకోవడం తప్పు అని నేను చెప్పనండి, తీసుకోవచ్చు. కాకపోతే ఇద్దరికి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంటే చక్కగా తీసుకోవచ్చు అండి. అంటే అయిన వాళ్ళ దగ్గర డబ్బులు వాళ్ళు ఇవ్వచ్చు, వీళ్ళు తీసుకోవచ్చు. అండర్స్టాండింగ్ లేకపోతేనే తగాదాలు అనేటివి వస్తాయి.
నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఒకసారి బంధువులు విడిపోయిన తర్వాత కలవటం చాలా కష్టం అండి. ఇంకా ఈ దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు అంటే గోల్డ్ కూడా కొనుక్కోవచ్చు అండి. మనం గోల్డ్ కొనుక్కొని మనకి డబ్బులు గబక్కన అవసరం అవుతాయి అనుకోండి, అప్పుడు మనము ఆ గోల్డ్ని బ్యాంకులో పెట్టుకొని డబ్బులైనా తెచ్చుకొని మన అవసరాలు తీర్చుకోవచ్చు, ఒకరి దగ్గర వడ్డీకి తీసుకోకుండా.
మన ఛానల్లో ఇలాంటి money saving ideas చాలా ఉన్నాయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్ని చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.